నమస్తే. ఈ మధ్య మూడు రోజుల క్రితం ఒక పెళ్ళికి హాజరయ్యాను. ఈ పెళ్ళిలో వేదిక మీద తంతు జరుగుతోంది. ఈ అయ్యవార్లు పెళ్ళి చేస్తున్నారు. ఒక పక్కకు స్క్రీన్ మీద ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతోంది. ప్రీ వెడ్డింగ్ షూట్ అది మళ్ళీ దాని మీద స్క్రీన్ మీద వేస్తున్నారు. ఈ వచ్చిన వాళ్ళందరితో పాటు నేను కూడా ఆ వేదికను చూడడం కాకుండా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ ఇదే చూస్తున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి మంచి మంచి సినిమా పాటలు వస్తున్నాయి, మంచి మ్యూజిక్ వస్తుంది, రకరకాల ఈ మధ్య కాలంలో వచ్చిన పాటలు వస్తున్నాయి. ఎర్ర ఎర్ర రుమాల్ కట్టి, రాను బొంబాయికి రాను, ఉండి పోరాదే అలాంటి పాటలు వస్తున్నాయి. నేను కూడా స్క్రీన్ వైపే చూస్తున్నాను. పైగా రెండో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ వేదిక మీద చూస్తే ఏం కనపడట్లేదు. అయ్యవార్లు వాళ్ళ కార్యక్రమాలు అవన్నీ నడుస్తున్నాయి. ఈ స్క్రీన్ పెద్దగా ఉంది కాబట్టి స్క్రీన్ మీద మాత్రమే కనిపిస్తున్నారు. కొంచెం సేపు ఆ వేదిక మీద ఏం జరుగుతుందో వేస్తున్నారు. తర్వాత వాళ్ళు ఆ వెడ్డింగ్ షూట్లో పాడుకున్న పాటలు వేస్తున్నారు. అది ఎట్లా ఉందంటే, ఓ సినిమా హీరో హీరోయిన్లు సినిమాల్లో కనుక ఎట్లా తిరుగుతారో అట్లా ఉంది. చూడ్డానికి నేత్రానందంగానే ఉంది, కానీ ఎక్కడో కొంచెం ఆలోచన మారిపోయింది మళ్ళా. ఇదేమిటి ఇంత అవసరమా అని. పెళ్ళి కాకముందే పెళ్లి పిల్లగాడు పెళ్లి కూతురు ఎక్కడో అవుట్డోర్ లొకే లొకేషన్కి వెళ్ళి పాటలు షూటింగ్ పూర్తి చేసుకొని వచ్చారు. ఇది ఎంతవరకు వారి జీవితం పట్ల వారి జీవితానికి ఉపయోగపడే అంశమో నాకైతే అర్థం కాలేదు. పెద్దలు నిర్ణయించిన పెళ్ళి ఏదో ముహూర్తం ప్రకారంగా చక్కగా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, తర్వాత పెళ్ళి జరుగుతుంది. పెళ్ళికి మూడు రోజుల ముందు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. పసుపు స్నాన, మంగళ స్నానాలు ఇవన్నీ కొన్ని ఉంటాయి. పోనీ అప్పుడే సంగీత లాంటి పార్టీలు అవన్నీ ఉంటాయి పెళ్ళికి ముందు రోజు, మూడు రోజుల ముందు నుంచి. కానీ పెళ్ళికి పదిహేను రోజుల ముందే వీళ్ళు ఎక్కడో అవుట్డోర్ లొకేషన్ షూటింగ్కి వెళ్ళడం, ఆ పాటలు తీయడం, ఆ షూటింగ్ దగ్గర కూడా ఒక ఐదారుగురు ఉంటారు కదా. ఐదారుగురు లేనిది ఆ ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు, డ్యాన్స్ మాస్టర్లు, డ్యాన్స్ నేర్పించే వాళ్ళు పది మంది లేనిది ఆ వ్యవహారం కాదు కదా.
మరి ఇంతమందిలో ఈ అమ్మాయి కాబోయే పెళ్లి కూతురు అంతమందిలో ఉండి ఆ డ్యాన్సులు చేసి రావాల్సినంత ముఖ్యమైన విషయం మన వేదాల్లో కానీ, మన సంప్రదాయంలో కానీ, మన సంస్కృతిలో కానీ, మన పద్ధతుల్లో ఎక్కడైనా ఉందా అనిపించింది నాకు. చివరికి ఏమైపోయింది అని అంటే వచ్చిన పెద్దలందరూ పెళ్లి చూడడం మానేసి వీళ్ళు చేసిన డ్యాన్సులు చూస్తున్నారు. వీళ్ళు డ్యాన్సులు వేసినా, వీళ్ళు ఏం చేసినా అది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వారికి సంబంధించిన విషయం. ఒక వెయ్యి మంది పెళ్లి మండపంలో అందరూ చూడాల్సినంత బహిరంగంగా దాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఏమిటి? పెళ్లి కూతురుకు బాగా డ్యాన్స్ వచ్చు, పెళ్లి కొడుక్కి బాగా డ్యాన్స్ వచ్చు అనే విషయం అక్కడ వచ్చిన పెద్దలకు అవసరం లేదు. వచ్చిన వాళ్ళందరికీ కావాల్సిందేంటి? వాళ్ళు ఎంత బాగా అర్థం చేసుకుంటూ అవగాహనతో వాళ్ళ జీవితాన్ని గడుపుతారు అని. వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉన్నది, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకుంటారని. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కేవలం డ్యాన్సులు చేయడం, అది ప్రదర్శన చేయడం, అందరికీ చూపించడమే ప్రామాణికమా? ఎందుకో సరి అయిన విషయం కాదనిపించింది. కొన్ని జ్ఞాపకాలు ఉండాలి, ఫోటోలు, వీడియోలు, కానీ అది కుటుంబానికి పరిమితం అయిపోవాలి. వచ్చిన పెద్దలందరికీ దాన్ని ప ప్రదర్శన చేయడం అట్లాంటివి ఎందుకో కొంచెం ఆలోచించాల్సిన విషయం. కేవలం నాగరికత అంటే, సంస్కృతి అంటే, బాగా కలిగి ఉండడం అంటే మన ఇంట్లో ఉండేటువంటి విషయాల్ని బయట ప్రదర్శించడం కాదు కదా. పెళ్ళి అంటే పెళ్ళిలా జరగాలి. అసలు పెళ్ళి అంటే జీలకర్ర పెట్టే సమయములో వరుడు వధువు తొలిసారిగా చూసుకునే చూపుల యొక్క బ ముహూర్త బలమే వారి జీవితంలో వారు ఎంత బాగా కలిసి ఉంటారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అసలు అప్పటిదాకా ఎన్నోసార్లు కలుసుకొని చివరికి జీలకర్ర బె బెల్లం పెట్టే సమయానికి అసలు వాళ్ళ ఆలోచన మారే పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే కొన్ని బలహీనతలు ఉంటాయి, ఈలోపే బయటపడవచ్చు, అప్పటికి పెళ్ళి కాదు. అసలు అట్లా చెడిపోయిన పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత చిన్న చిన్న బలహీనతలున్నా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కానీ పెళ్ళి కాకముందే ఈ బలహీనతలు ఇవన్నీ బయటపడడం ఇది ఎంతవరకు అనేది అర్థం కాని విషయం. అందుకే చాలా పెళ్ళిళ్ళకు వెళ్ళడం, ఆ పెళ్ళి సమయానికి వారి కనబడ్డానికి తప్ప, ఆ ఐదు నిమిషాలు తప్ప వెళ్ళి వారి ఇంట్లో చేసుకునే ఆ వేడుకను చూసి తిలకించి మనం మురిసిపోయేది ఏముండదు. అది వారి ఇంటికి సంబంధించిన విషయం. ఈ వీడియోలు కూడా వారింటివే, వారింటి వీడియోలే మొత్తం ప్రద వేస్తున్నారు. సరే, అది ఒక కొన్ని పరిమితమైన పాటల వరకు షూటింగ్ చేసి వేస్తున్నారా అంటే కాదు. సినిమాల్లో కాస్ట్యూమ్స్ ఎట్లా ఉంటే వీళ్ళు అట్లాంటి కాస్ట్యూమ్సే. సినిమాల్లో డ్యాన్స్ ఎలా ఉంటే అదే. వాళ్ళు సినిమా నటీ నటులు ఈ దీంట్లో ఇట్లా డ్యాన్స్ చేస్తారు, ఇంకో సినిమాలో ఇంకోలా డ్యాన్స్ చేస్తారు. వాళ్ళని చూసి వీళ్ళు అనుకరిస్తారు. ఇదే స్టైల్, ఇదే పద్ధతి కావచ్చు అనుకొని మన పెద్దవాళ్ళు కూడా అనుకరిస్తున్నారు. ఆలోచించాలి, మార్పు ఎవరితోనో ఒకరితోనో మొదలు కావాలి. ఇంత అవసరం లేదనేది నా భావన. Pre wedding shoot, post wedding shoot. ఆ మధ్య ఎవరు అరవై ఏళ్ల తర్వాత షూట్ చేశారు, అది బాగా అనిపించింది. అరవై ఏళ్ల తర్వాత ఇది షష్ఠి పూర్తి కార్యక్రమానికి వాళ్ళు అది అది నచ్చింది. ఎందుకంటే అరవై ఏళ్ల వాళ్ళ వైవాహిక జీవితం షష్ఠి పూర్తి సందర్భంగా అప్పటికే ఒక నలభై నలభై ఐదేళ్ల వైవాహిక జీవితాన్ని వాళ్ళు అనుభవించి ఉన్నారు కాబట్టి వాళ్ళు విజయవంతమైనటువంటి దంపతులు. వాళ్ళు వాళ్ళు పార్వతీ పరమేశ్వరులతో సమానం. వాళ్ళను చాలా సరదాగా ఎవరో నడిపించుకుంటూ వచ్చారు, ఈ ముసలమ్మ నడుచుకుంటూ వెళ్ళింది, భలే సంతోషం అనిపించింది, ముచ్చటేసింది. కానీ ఇంత చిన్న పిల్లలు ఈ వీడియోలు అన్నీ తీసిన తర్వాత వీళ్ళు పెళ్ళి కాగానే పెళ్ళి అయిపోయినట్టు వాళ్ళు బాగా కలిసి ఉన్నట్టు అనడానికి కూడా లేదు కదా పరిస్థితులు. కొంతకాలం కలిసి ఉండాలి, వాళ్ళకి మళ్ళా ఓ పాపో బావో పుట్టాలి, మళ్ళీ వాడు ఆరోగ్యంగా ఉండాలి. వీళ్ళ మధ్య ఒక అవగాహన వచ్చేంత వరకు మూడు నాలుగు సంవత్సరాలు సమయం పడుతుంది. ఏమిటి ఇదంతా, ఏమిటి మన సంప్రదాయం కాదు కదా. పంతులతోని చక్కగా సంప్రదాయ పద్ధతిలో మంచి ముహూర్తం వేళ పెళ్ళిళ్ళు చేసుకోవడమే సరి అయినటువంటి విషయం కదా అని నాకు అనిపించింది. ఏదో నాకు అనిపించిన భావాన్ని మీతో ఇలా పంచుకోవాలనుకుంటున్నాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.